తెలంగాణ కాంగ్రెస్ పార్టీ వాస్తవానికి విభజన సందర్భంలో మాత్రం కాంగ్రెస్ అధిష్టానాన్ని ఒప్పించడంలో సక్సెస్ అయినటువంటి పార్టీ. స్థానికంగా ఉన్నటువంటి నేతలందరూ కలిసి సోనియా మీద ఒత్తిడి తెచ్చి సోనియాతో చెప్పి ఒప్పించి మనం ఆంధ్రాని కనుక విభజిస్తే ఆంధ్రప్రదేశ్లో సగం సీట్లు ఖాయం, తెలంగాణ గ్యారంటీ మన హస్తగతం అవుతుంది, అది కూడా తెలంగాణని ఇచ్చినటువంటి దేవత కింద మీ పేరే తలుచుకుంటారు, మీకు గుళ్ళు కట్టిన ఆశ్చర్యపోనక్కర్లేదంటూ ఆమెకి ఇండియన్ పాలిటిక్స్ మీద అవగాహన లేమి అనేటువంటి కాన్సెప్ట్ని, పొగడ్తలకి పడిపోతుంది అన్నటువంటి కాన్సెప్ట్ని రెండింటిని మేళవించి చేసినటువంటి ప్రయత్నానికి సజీవమైనటువంటి సాక్ష్యం తెలంగాణ కాంగ్రెస్. దాని పర్యవసానం అక్కడ ఇక్కడ రెండు చోట్ల పదవి కోల్పోవడం, ప్రజల తీర్పు ఆగ్రహానికి గురికావడం. ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ అధికారంలోకి రావడం కోసం పద్దెనిమిదిలో ముందుగా జరిగినటువంటి ఎన్నికల్లో తెలుగుదేశంతో ఏకంగా పొత్తు పెట్టుకుని ముందుకెళ్ళినా కూడా చతికిలబడినటువంటి పరిస్థితి. ఓ పక్కన వరుసగా ఎమ్మెల్యేలు వలస వెళ్తున్నటువంటి నేపథ్యం. ఇట్లాంటి సందర్భంలో ప్రధానమైనటువంటి సమస్య ఏమొచ్చిందంటే సబితా ఇంద్రారెడ్డి కూడా వెళ్ళిపోతుంది. సబితా ఇంద్రారెడ్డిని పార్లమెంటుకి పంపించి ఆమె కొడుకుని ఎమ్మెల్యేగా చేయడానికి టీఆర్ఎస్ హామీ ఇచ్చింది. ఆ కారణంగా అటు వెళ్ళిపోతున్నారన్నటువంటి ప్రచారం సందర్భంలో సేవియర్గా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ రక్షకుడు అవతారాన్ని ఎత్తింది రేవంత్ రెడ్డి. తెలుగుదేశం పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి మొన్నటి ఎన్నికల్లో ప్రత్యేకించి కేసీఆర్ టార్గెట్ చేసి దెబ్బతీసినటువంటి వాళ్ళలో రేవంత్ ఒకళ్ళు. ఎందుకంటే ఇట్లాంటి సేవియర్ స్థాయిలో తను కనుక ఎమ్మెల్యేగా ఎన్నికయ్యి కనుక ఉండుంటే అటు అసెంబ్లీలో కానీ ఇటు బయట కూడా ఒక కీ రోల్ పోషిస్తారు కాబట్టి ఆ కీ రోల్ పోషించేటువంటి నేతలందరినీ ఓడగొట్టడంలో సక్సెస్ అయింది కేసీఆర్. అయితే ఇప్పుడు ఆ దిగ్భ్రాంతి నుంచి రెండు మూడేళ్ల పాటు నేను ఎలాంటి రాజకీయ వ్యవహారాల్లో జోక్యం చేసుకుని మాట్లాడనని చెప్పినటువంటి రేవంత్ పార్లమెంట్ ఎన్నికల సందర్భంలో పార్లమెంట్కి మల్కాజ్గిరి కానీ ఖమ్మం నుంచి కానీ పోటీకి సిద్ధపడుతున్నారన్నటువంటి ప్రచారం సందర్భంలో బయటకు వచ్చారు. రాహుల్తో తనకున్నటువంటి అనుబంధాన్ని బేస్ చేసుకుని, చంద్రబాబు వల్ల రాహుల్తో తనకు కుదిరినటువంటి సాన్నిహిత్యాన్ని బేస్ చేసుకుని సబితని అవతలకి వెళ్లకుండా ఆపుతున్నానన్నటువంటిది అటు రాహుల్ దగ్గర సక్సెస్ అయ్యారు. ఇటు పక్కన సబిత కూడా పార్టీ వైపు నుండి రాహుల్తో నేరుగా భరోసా ఇప్పించారు కాబట్టి ఆమె ఆగిపోతుంది అన్నటువంటి తాజా ప్రచారం. అది ఎంతవరకు నిజమన్నది తేలాల్సింది. బట్ రేవంత్ రెడ్డి అయితే ఓవరాల్గా చూసుకుంటే కాంగ్రెస్ పార్టీకి, తెలంగాణ కాంగ్రెస్కి తెలుగుదేశం నుంచి వచ్చినటువంటి రక్షకుడిగా మారారంటంలో అతిశయోక్తి ఏం లేదు.